నా పేరు కస్తూరి సత్యప్రసాద్ అమ్మ, సమస్యలుడు మాది. ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను నేను, స్వతంత్ర అభ్యర్థి ఎమ్మెల్యేగా, ఏ పార్టీకి సంబంధం లేకుండా మీ పార్టీ నాది, మీ తరపు నుంచి పోటీ చేస్తున్నాను నేను. సపోర్ట్ చేయాలి నాకు, చేస్తారా మీరు అందరూనే? చేయరా? నాకేందుకు ఓటేయాలి మీరు అందరూనే? నేనే చెప్తాను అది కూడా. మా నిడదవోలు నియోజకవర్గంలో ఇప్పటివరకు కూడా మన నిడదవోలు మండలం నుంచి ఎవరు ఎమ్మెల్యేగా పోటీ చేయలేదమ్మా. ఫస్ట్ టైం నేనే పోటీ చేస్తున్నాను. సో ఫస్ట్ అది, ఎందుకంటే నేను లోకల్లో ఉంటాను, లోకల్గా మీకు అందుబాటులో ఉంటాను. రెండోది, మన నిడదవోలు నియోజకవర్గంలో మహిళలందరికీ కూడా ఇంట్లోంచి బయటికి వెళ్ళి పనులు చేయాలి మహిళలందరికీ కూడా 250 రోజులు నేను మీ ఇంటి దగ్గరే మీకు పని కల్పిస్తాను. ఇది చిన్న తరహా పరిశ్రమలు పెట్టి, కాటేజ్ ఇండస్ట్రీస్ పెట్టి, ఇప్పుడు నేను ఆల్రెడీ మన నియోజకవర్గం అంతా తిరిగాను. సో కొంతమంది నవార్బద్దులు అల్లుతున్నారు, కొంతమంది జీడిపిక్కలు కొడుతున్నారు, కొంతమంది బుట్టలు తయారు చేస్తున్నారేమో, కొంతమంది ఏమో కొబ్బరి గిన్నెలు చేస్తున్నారు, కొంతమంది ఆ షూ బ్రష్లు ఉంటాయి కదా అవి తయారు చేస్తున్నారు. ఇలాగ చాలామంది చాలా తయారు చేస్తున్నారు. కానీ అందరికీ ఏంటంటే పొద్దు నుంచి సాయంత్రం దాకా ఆవిడ బుట్టలు అయితే 30 రూపాయలు వస్తుందంట. ఆ నవార్బత్తి పొద్దున్న సాయంత్రం దాకా చేస్తుంటే వాళ్ళకి 90 రూపాయలు ఇస్తున్నారు. ఇలా కాకుండా నేను ఏంటంటే ఒక సిస్టమేటిక్గా నాకు ప్లాన్ ఉంది. మన నిడదవోలు నియోజకవర్గంలో ఉన్న మహిళలందరికీ, గృహిణులందరికీ కూడా వాళ్ళ ఇంటి దగ్గరే ఉండి 250 రోజులు మీరు పని చేసుకోవచ్చు అనమాట. దానికి మీ నుంచి మీరే ఆ ఇండస్ట్రీస్ అన్నీ కూడా చిన్న చిన్నవి అనమాట. నేను తీసుకొచ్చి ప్రతి ఊరికి ఒక క్లస్టర్ కింద చేసి మీ అందరికీ పని కల్పిస్తాను నేను. మీరే ఓనర్లు దానికి, మీరందరూ గ్రూప్ కింద ఫామ్ అయ్యి చేసుకునేది అనమాట. సో మీరందరూ కూడా నాకు సపోర్ట్ చేస్తే మీరందరికీ నేను వెనకాల తోడుంటాను. ఏమ్మా ఇప్పుడు వేస్తారా నాకు? వెళ్ళొస్తానండి, వెళ్ళొస్తానమ్మా. ఏం బ్రదర్, బాయ్.